హాయ్ అండి, నేను బక్రీద్ అని చెప్పి అయితే అమ్మకి ఏమైనా స్నాక్స్ ఉంటే చేయమన్నాను. నాకు ఓపిక లేదు, నేను ఏం చేయను అన్నది. అయితే నేను మొత్తం వెతికితే గులాబ్ జామ్ ప్యాకెట్ అయితే దొరికింది. అందుకని నేను గులాబ్ జామ్ చేసుకున్నాను అనమాట. ఇదే నేను ఫస్ట్ టైం ట్రై చేయడం. ఫస్ట్ అయితే నేను గులాబ్ జామ్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. అందులో కొంచెం వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను అనమాట. నాకు తెలియదు కదా, ఫస్ట్ టైం ట్రై చేశాను కాబట్టి కొంచెం పెద్ద చుట్టేసాను అనమాట. చిన్న చుట్టాలంట, మా అమ్మ కూడా నాకేం చెప్పలేదు. అయితే నేను వేపుకున్నాను కానీ అవి సరిగ్గా రాలేదనమాట. అయినా పర్లేదు, బాగానే ఉంది, టేస్ట్ మాత్రం బాగానే ఉంది. దాని తర్వాత అవన్నీ వేపుకొని పక్కన పెట్టుకున్నాను. అయితే ప్యాన్ తీసుకొని అందులో కొంచెం పంచదార నీళ్ళు వేసుకున్నాము.
పంచదార ఏం చూపించలేదే.
వేసుకొని అది మరగాలంట, బాగా పంచదార పాకం అవ్వాలంట. అందులో అయితే కొంచెం యాలకులు దంచుకొని వేసుకున్నాను అనమాట. దాని తర్వాత ఇంకేంటి, గులాబ్ జామ్స్ వేసేసాను అనమాట. ఇంకేంటి, గులాబ్ జామ్ రెడీ. మీరు కూడా ఎప్పుడైనా నాలా ఫస్ట్ టైం ట్రై చేశారా? మీరు ఒకవేళ ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంది. మీకు కానీ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.